కూటమి ప్రభుత్వం ఏర్పడి నుండి అభివృద్ధి సంక్షేమం వైపు అడుగులు వేస్తోందని టిడిపి నగర బీసీ సెల్ అధ్యక్షులు ఉంగటి రమణ అన్నారు. శ్రీకాకుళంలో జీ న్యూస్తో మాట్లాడుతూ ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నెలలోనే వృద్ధులకు, వికలాంగులకు మూడు వేల ఉన్న పెన్షన్ నాలుగు వేలకు పెంచారన్నారు. ఆకలితో ఉన్న ప్రజల కోసం అన్నా క్యాంటీన్లను ప్రారంభించారన్నారు. దీపావళి నుండి సిలిండర్స్ పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న వ్యక్తి అని, దేశంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేందుకు శతవిధాలా కృషి చేస్తున్నారని కొనియాడారు.
కార్యక్రమం కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, లేకపోతే మనకి ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ ఉందండి, ఎయిర్పోర్ట్ కానివ్వండి, అలాగే మిలిటరీ కా దీని ఉద్యోగస్తుల కోసం వాళ్ళ కోసం కార్పొరేషన్ కానివ్వండి, ఇలాగ అంచెల వారుగా ప్రతి ఒక్క సమస్య పైన చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి అంచెల వారుగా చేసుకుంటూ వస్తున్నారు. గత ప్రభుత్వం ఈ ఇలాంటి కార్యక్రమాలు ఏదైనా చేయాలంటే ఎక్కే టైంలో వెంటనే చేయలేదు కదా. ఈ ఆ రోజు కూడా వాళ్ళు ఒక ఆరు మాసాలు ఏడు మాసాలు టైం తీసుకున్నారు. కానీ మేము మూడు మాసాలు అంటే వంద రోజులు పూర్తయ్యే లోపే మా ప్రభుత్వం ప్రజల సంక్షేమం వైపు దృష్టి మళ్లిస్తూ ఇలాగ ఇటీవల మహిళల కోసం దీపావళికి ఒక గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఇవ్వాలని సంకల్పంతో ప్రభుత్వం నిర్ణయించింది. అది కూడా అమలు చేయడానికి సిద్ధపడుతున్నాము. దానికి కూడా మా ప్రభుత్వం ముందుకుంటుంది. ప్రతి సంక్షేమ కార్యక్రమం ప్రజలు మెచ్చుకునే విధంగా, ప్రజలు నచ్చే విధంగా, ఇది ప్రజాప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అందుకు ప్రతి ఒక్క విషయంలో కూడాను ముందుంటుంది. అలాగే మన రాష్ట్ర అభివృద్ధి కొరకు కానివ్వండి, మన రాష్ట్ర సంక్షేమం వైపు ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు ఉండాలని నినాదంతోనే నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్రం పైన సంప్రదించి, అలాగే మన నుంచి కూడా పోలవరం నిధులు కానివ్వండి, లేకపోతే మన రాజధాని నిర్మాణం కానివ్వండి, యువతకు ఉద్యోగ ఉపాధి మార్గం కొంచెం లోకేష్ బాబు ఇండస్ట్రియల్ పరంగా కానివ్వండి, రకరకాలుగా వాళ్ళకి ఎన్నో ఆప్షన్ ఇస్తూ ఇక్కడికి ఇండస్ట్రీ తీసుకొచ్చు ఉపాధి మార్గం మెరుగుపడాలి అనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ పెద్దలు కూడా మాకు సహకారాలు అందిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఇది విజయం మూడు మాసాలు వంద రోజులు విజయంగా మేము డంకా కొడుతూ చెప్తున్నాం. ఇంతటి విజయాన్ని చేకూర్చిన ఆంధ్ర ప్రజలందరికీ శిరస వంచుతూ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం.